అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. బైకర్ ఎర్రిస్వామి ఈ పేరు నిజంగా ఒక సెలబ్రిటీలని ఎలా అయితే కొత్త కొత్త హీరోయిన్స్ని హీరోని వాళ్ళని ఎలా మనం గూగుల్లో సెర్చ్ చేస్తామో, ఈ బైకర్ ఎర్రిస్వామి అని చెప్పి కూడా చాలామంది గూగుల్ చేసిన పరిస్థితి, చాట్ జీపీటీని కూడా అడిగిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో బైకర్ ఎర్రిస్వామి ఒక ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. పంతొమ్మిది మంది చావు కారణమైన ఎర్రిస్వామి మాట్లాడిన మాటలు ఒకసారి మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం.
రన్నింగ్లో పోతున్నప్పుడు డివైడర్ తగులుకొని కింద పడడం వల్ల ఆయన స్పాట్లో చనిపోయాడు. నేను డివైడర్కి వెళ్ళి పక్కకు పడినాను. బస్సు తర్వాత ఒకటి ముంగటికి వెళ్ళిపోయింది. తర్వాత వచ్చి బస్సు ముంగటికి వెళ్ళిపోవడం వల్ల అగ్గి జర అగ్గి నిప్పులు రావడం వల్ల బస్సు అంటుకొని నేను మా ఫ్రెండ్ చనిపోయిన టెన్షన్లో ఏం అర్థం కాక నేను ఆ అబ్బాయిని సైడ్కి వేసి వెళ్ళిపోయినాను.
ముంగటికి వెళ్ళిపోయింది.
నేను డోన్కి వెళ్ళాలి యాక్చువల్గా, అంటే ఆ రోజు వద్దని చెప్పి
సైడ్కి వేసి వాళ్ళ ఫ్రెండ్ని వెళ్ళిపోయాడంట. ఎందుకంటే ఫ్రెండ్షిప్కి ఇచ్చే వాల్యూ అది. నిజంగా చాలామంది ఫ్రెండ్షిప్ అంటే చేతులు కాళ్ళు కోసుకుంటారు, నువ్వు లేకపోతే నేను లేనంటారు. అంటే మేల్ మేల్ కావచ్చు, ఫీమేల్ ఫీమేల్ కావచ్చు, ఎవరైనా సరే. సో ఫ్రెండ్షిప్కి కాస్త కూస్త వాల్యూ ఇస్తారు. ఆ వాల్యూ కూడా నిజంగా ఎర్రిస్వామి చచ్చిపోయిన శివశంకర్కి ఇవ్వాల. ఒకవేళ కొంచెం కాస్త కూస్త ఏమన్నా కొంచెం అంటే మనసున్న వ్యక్తి అయితే ఆ పంతొమ్మిది మంది వాళ్ళు చనిపోయేవాళ్ళు కాదు. నిజం చెప్తున్నా.
బండికి లైట్ లేదు వద్దురా అని చెప్పిన, కానీ వద్దులేరా నేను వదిలేసి వస్తా అని చెప్పినాడు.
ఏంటంట, బండికి లైట్ లేదు వద్దురా అని చెప్పిండంట. ఏం చెప్పిండంట ఈయన, బండి యాక్సిడెంట్ అయిపోయి అక్కడ ఉండిపోతే ఆ శవాన్ని పక్కన పడేసి ఈ ఆ బైక్ని కూడా తీయకుండా పంతొమ్మిది మందికి చావుకు కారణమైన వాళ్ళందరూ వాళ్ళ గుండెలు అవిసెలా ఏడుస్తున్నారు. వాళ్ళందరూ రోదనకు కారణమైన ఎర్రిస్వామి ఇలాంటి నైట్ టైంలో బండి బాగాలేదు వద్దని చెప్పిండంట. ఈయన మాటలు మనం నమ్మాలి. అసలు మస్త్ ఇంకా చాలా ఉన్నాయి చూడండి.
ఆల్రెడీ పెట్రోల్ బంక్లో కూడా చూసినారు మాదేమో. అట్లా జరగడం వల్ల మూడు సంవత్సరాల నుండి పరిచయం శివశంకర్. పైన పడుతున్న వల్ల బండికి స్లిప్ కావడం వల్ల డ్యామేజ్ అయ్యి కింద పడినాం. సెవెంటీ పైన పోతున్నాం బండి. తర్వాత ఆయన స్పాట్లో చనిపోవడం వల్ల నేను ఎస్కేప్ డివైడర్ పైన పన్నాను. ఆయనను కాపాడి సైడ్కి లాగినాను. దానికంటే ముందు ఒక బ్లూ బస్సు వెళ్ళిపోయింది.
కాపాడి సైడ్కి లాగడం ఏంటి? సెవెంటీ స్పీడ్లో తాగి వెళ్తున్నాం, అక్కడ పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోర్ చేయించుకొని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మీ బండి వెళ్ళే విధానం, వెళ్ళే స్పీడ్ గురించి అన్నీ నువ్వే మాట్లాడుతున్నావు. మరి నీకెందుకు దెబ్బలు తగల్లా? ఒక మాట అసలు నాకు అర్థం కాని విషయం, ఇప్పటికీ అర్థం కాదు. సరే ఎర్రిస్వామి చెప్తున్నాడు, నేను డివైడర్ మీద పడ్డా, ఆ మొక్కల్లో పడ్డాను, అందువల్ల నాకు దెబ్బలు తగలని చెప్తున్నాడు. అసలు ఎంత కోఇన్సిడెన్స్ అంటే నిజంగా అంత యాదృచ్ఛిక మనోడికి దెబ్బలు తగలేదంటే. ఓ పక్క వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మేమో శివ ఎవరైతే చనిపోయిన శివశంకర్ వాళ్ళ మమ్మీ గుండె లవిసేలా ఏడుస్తుంది ఆవిడ, చాలా బాధపడుతుంది. నాకు ఎర్రిస్వామి మీద అనుమానం ఉందని చెప్తుంది ఆవిడ, డైరెక్ట్ చెప్తుంది ఆవిడ, నాకు నిజంగా అనుమానం ఉంది. సో అసలు ఎర్రిస్వామి ఎప్పుడు కూడా నేను మా పిల్లోడి దగ్గర చూడలేదు, మా పిల్లోడితో మాట్లాడటం ఎప్పుడు చూడలేదు. అలాంటి వ్యక్తి మా పిల్లోడి చావుకి వీడే కారణమై ఉంటాడా అని కూడా మాట్లాడుతుంది. యాక్చువల్గా ఇక్కడ పంతొమ్మిది మంది ఎవరైతే సజీవ దహనం అయ్యారో వాళ్ళందరి కా చావుకి ఇండైరెక్ట్గా ఎర్రిస్వామి కారణమయ్యాడు. వాళ్ళమ్మేమో శివశంకర్ చనిపోవడానికి కారణం కూడా ఎర్రిస్వామి అని చెప్తుంది. ఈ చెప్పే ఆన్సర్లు అలాగ ఉంటాయి మరి. అంటే దొంగ దొంగ అంటే భుజం తడుముకుంటారే అలా ఉందన్నమాట మన ఎర్రిస్వామి చేసేది.
హ్మ్. అంటే బండి టచ్ చేసిందా?
బండి టచ్ చేసి వెళ్ళిపోయింది. ఈ బస్సు మిడిల్లో వేసుకుని వెళ్ళిపోవడం వల్ల జరగడం జరిగింది.
హ్మ్.
మిడిల్లోనే ఉంది. అది
మిడిల్.
ఓకే, విన్నారా ఏం చెప్పాడు? ఒక బండి వచ్చి గుద్దింది, ఏదైతే ఆ బైక్ డివైడర్ గుద్ది అక్కడ పడిపోయిన తర్వాత స్పాట్లో శంకర్ చనిపోయాడు. ఆ యొక్క డెడ్ బాడీని బయటికి వచ్చి ఒక పక్కన డివైడర్ దగ్గర కూర్చోబెట్టాడు. పడుకోబెట్టిన తర్వాత ఫోన్ లాక్కొని ఫోన్ తీసుకొని వెళ్ళే క్రమంలో ఒక ఇంకో బస్సు ఒకటి గుద్దిందంట, ఏదైతే వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు గుద్దక ముందు.
తగిలిన తర్వాత ఇంకా కొద్ది ముందుకెళ్ళింది. ఇంకా పిలుస్తుంటే పలుకుతలేడు.
హ్మ్.
స్పాట్లో వెళ్ళిపోయినాడు ఆయన. సైడ్కి లాగేసి ఆయనని నా పని నేను చూసుకుంటున్నాను.
నీలాంటి పక్క నుంచి చనిపోతారా?
ఇంకా చేసినాను కానీ నాకు ఒక్కంత లేవలేదు అది.
హ్మ్.
తర్వాత బస్సు అంటుకోవడం జరిగింది. తర్వాత మొత్తం జామ్ అయిపోయినాయి.
హ్మ్.
నేను ఐచర్ ఎక్కి వెళ్ళిపోయినా ఊరికి. ఎవరేమి హెల్ప్ చేయలేదు. ఆ టైంలో ఎవరు అర్ధరాత్రి టైంలో ఎవరు హెల్ప్ అయితే నాకు చేయలేదు. నా మీదకి వస్తుంది అనేసి
హ్మ్. ఎందుకు చేయలేదు?
ఎవరు హెల్ప్ చేయలేదంట.
నేను ఎవరికి ఏం చేయలేదు.
హ్మ్.
నా మీదకి వస్తుంది అనేసి తప్పు.
ఎట్లా నీ మీదకొస్తది?
అదే వెనకలో కూర్చున్నా కదా, నా వల్ల చనిపోయినాడేమో అనేసి నా మీదకి వస్తుంది అనేసి
హ్మ్.
ఓకే, భయం వేస్తుంది అన్నాడు. సరే, ఎవరికైనా ఒక యాక్సిడెంట్ జరిగినప్పుడు కొంచెం నర్వస్ అవుతారు, ఫీల్ అవుతారు, ఓకే. కానీ తర్వాత జరగాల్సిన నష్టాన్ని ఏదైతే ఉందో ఆ నష్టాన్ని ఆపగలిగితేనే అక్కడ వాడిని వీరుడు, ధీరుడు, ఒక మగాడు అంటారు. మగాడు వరకు చేసిన పనులేంటి? తాగటం, రాత్రిపూట రోడ్ల మీద వెళ్ళటం, వద్దన్నా సరే వెళ్తాం వెళ్దాము శివశంకర్ తీసుకెళ్ళాలని చెప్పాడు అంటున్నాడు. ఏం జరిగింది? శివ శివశంకర్ వాళ్ళ భూమి మీద లేడు కదా. సో ఏ ఎన్నైనా చెప్పొచ్చు మన ఎర్రిస్వామి. ఎందుకంటే ఎక్కడో ఉన్న శివశంకర్ పైన స్వర్గంలోనూ నరకంలో ఉన్న శివశంకర్ మళ్ళీ ఇప్పుడు వచ్చి నే ఇది జరిగిందని చెప్పలేడు కదా. కాబట్టి ఇప్పుడు మనోడి మీద ఎన్ని బ్లేమ్స్ అని వేయచ్చు ఎర్రిస్వామి. సో ఏమంటాడు ఇప్పుడు? ఒక మాట చెప్తాను,
తప్పుకున్నా. చనిపోయినాడేమో అనేసి నా మీదకి వస్తుంది అనేసి
మీదకొస్తది?
ఏం హెల్ప్ చేయలేదు. ఆ టైంలో ఎవరు అర్ధరాత్రి
హెల్ప్ చేయలేదంట. నాకు అర్థం కాని విషయం. అంటే నీ దగ్గరకు వచ్చి అడిగి ఏం కావాలి, నువ్వేం తింటావు, ఏం తాగుతావు అని చెప్పి అడగాలనా, లేకపోతే నిన్ను ఇంకేం అడగాలి? నిన్ను అక్కడ హెల్ప్ కావాల్సింది నీకు, చనిపోయింది నీ ఫ్రెండ్. ఆడ ఆల్రెడీ ఒక బస్సు బండిని గుద్దేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మీటర్స్ ముందుకు లాక్కెళ్ళింది. దాని తర్వాత ఇంకొక ఒకవేళ వేరే బస్సు ఏమన్నా గుద్దితే పొరపాటున నీకు అక్కడ ఎంతో కొంత డ్యామేజ్ అవుతుంది తెలుసు. ఆల్రెడీ డ్యామేజ్ అయ్యే నువ్వు అక్కడ సిచ్యువేషన్లో ఉన్నావు. సో జరగాల్సిన నష్టాన్ని కూడా ఆపకుండా ఉండి మళ్ళీ నాకెవరు హెల్ప్ చేయలేదంటే ఎవరు వచ్చేస్తారు,
టైంలో ఎవరు హెల్ప్ అయితే నాకు చేయలేదు. నా మీదకి వస్తుంది అనేసి నేను ఎవరికి ఏం చేయలేదు.
హ్మ్. ఎందుకు చేయలేదు?
నా మీదకి వస్తుంది అనేసి తప్పు.
హ్మ్. ఎట్లా నీ మీదకొస్తది?
అదే వెనకలో కూర్చున్నా కదా, నా వల్ల చనిపోయినాడేమో అనేసి నా మీదకి వస్తుంది అనేసి తప్పుకున్నా.
హ్మ్.
నా మీదకి వచ్చిద్దామని చెప్పి వదిలేశాడు.
ఇక్కడ చిన్న చిన్న గాయాలైనా ఇక్కడ వాసింది, ఇక్కడ లోపల దెబ్బలు తగిలినాయి.
హ్మ్. మొత్తం దెబ్బలు తగిలినాయా?
ఇంకా లోపల వాపున్నాయి అంతే, లోపల.
ఆహా!
లోపల వాపు ఉందంట. మరి ఈ పంతొమ్మిది మంది కుటుంబాల వాళ్ళ కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గుండెల్లో బాధ మనోడికి ఎందుకు కనపడదు? నువ్వు డైరెక్ట్ ఇండైరెక్ట్గా కారణం నువ్వే కదా. నిజంగా ఆ బండి తీసుంటే ఇవాళ యాక్సిడెంట్ అయ్యేదా? మీరు మస్తుగా కామెంట్ చేయండి నాకు. ఒకవేళ మనోడు బండి తీసుంటే యాక్సిడెంట్ అయ్యేదా? అయ్యేది కాదు కదా. వాళ్ళు చక్కగా హ్యాపీగా బెంగళూరు వెళ్ళిపోయేవాళ్ళు, ఎవరి పని వాళ్ళు చూసుకునేవాళ్ళు. అసలు ఈ వీడియోనే ఉండేది కాదు.
అడ్మిట్ అయినా రెండు రోజులు చూపించుకున్నా, మంచిగానే ఉంది కూడా. ఫైర్ ఇంజన్ అంటే నిప్పులు రావడం వల్ల బస్సు అంటుకునింది.
బాగా అంటుకుందా?
బాగుంటుంది. శివన్ దగ్గరకు వచ్చేసిన, శివశంకర్ దగ్గరకు వచ్చిన.
హ్మ్. మరి శివశంకర్
డ్రైవర్లు ఏమి ఆపడానికి ప్రయత్ని బస్సులో మంటలు ఆర్పడానికి ట్రై చేస్తున్నారు కానీ ఎవరైతే మనుషులను దింపనికి అయితే ఎవరు ప్రయత్నించలేదు. నేను
మళ్ళీ ఈయన ఆల్రెడీ ఏదైతే ఆ బస్సు ఫైర్ అవుతుందో ఆ టైంలో వెనకాల వచ్చిన వెహికల్స్ కావచ్చు, వాళ్ళందరూ సరే చూశారు. వాళ్ళు వాళ్ళు కూడా సహాయం చేయలేదు, వాళ్ళని అంటానికి లేదు, తప్పు వాళ్ళది కూడా ఉంది. దాదాపుగా పంతొమ్మిది మంది ప్రా ప్రాణాలు పోవడానికి ఇరవై ఒక్క మంది దీని వెనుకున్నారు, ఇంక్లూడింగ్ ఎర్రిస్వామి, ఆ వి కావేరీ ట్రావెల్ బస్సు డ్రైవరు, వెనకాల వచ్చిన ఏదైతే వెహికల్స్ వాళ్ళు ఎవరు ఆపకపోవడం కావచ్చు. సో ఇవన్నీ కూడా రీజన్సే. ఇరవై ఒక్క మంది, నేను మీకు లెక్క కూడా చెప్తా.
చూసినదైతే లైవ్ ఇది. బగ్గ నిన్నంతే మంట.
హ్మ్.
ఐచర్ ఎక్కి వెళ్ళిపోయినా నేను. ఐచర్ ఎక్కి ఊరికి వెళ్ళినా, రాంపల్లికి వెళ్ళినా మా ఊరికి.
ఎక్కడికెళ్ళావు? ఏ ఊరికి? రాంపల్లి.
చిన్న గాయాలు ఒకటే
ఐచర్ ఎక్కి రాంపల్లి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఏం జరిగినా మన సంబంధం లేదు కదా. మనం డైరెక్ట్గా కారణమా ఇండైరెక్ట్గా కారణమా, అక్కడ ఎంత రప్చ జరిగింది, ఎన్ని కుటుంబాలు బాధపడుతున్నాయి, ఎంతమంది తల్లిదండ్రులు కోల్పోతారు, తల్లిదండ్రులు పిల్లల్ని కోల్పోతారు అనే బాధ మనకు అక్కర్లేదు, అవసరం లేదు కూడా. మనకు అది బుర్రకు పట్టదు. ఎంతవరకు తాగామా, రోడ్ల మీద తిరిగామా, ఇక వేరే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అన్నది కూడా మనం అలా ఆలోచించే ఒక మినిమం కామన్ సెన్స్ కూడా లేని ఎర్రిస్వామి చేసిన పని, దానివల్ల పంతొమ్మిది మంది చచ్చిపోయారు. ఇంకేం చెప్తాడు చూడండి, చాలా చెప్తాడు.
కదా. ఫోర్ థర్టీకి ఎస్పీ సార్ వచ్చిన తర్వాత మొత్తం జామ్ తీసేసినారు.
ప్రమాదం జరిగింది.
నాలుగు పది వరకు ఉన్నాం. చూసుకుంటే నిలబడినా అంతే.
ఎక్కడ చూస్తుంటివి?
అక్కడ వెనకల అంతా మొత్తం జామ్ అయిపోయినాయి. అందులో నన్ను ఎవరినని ఎవరు కనుక్కోలేదు.
అవునవును.
అది క్యాచ్ చేసిన తర్వాత నేను మొత్తం చెప్పిన, పెట్రోల్
అక్కడే ఉన్నాడంటే ఎవరైనా గుర్తుపట్టారా అని అడిగితే నన్ను ఎవరు గుర్తుపట్టారు, ఎందుకంటే నన్ను అందులోనే అంద అందరిలోనే ఒకటిగా తిరుగుతున్నాను కదా అని. అసలు వీడి మాటలు, వీడి తెలివితేటలు అసలు రియల్లీ ఎక్స్ట్రాడినరీ, అవసరం నిజంగా, మల్టీ టాలెంటెడ్.
ఎక్కడ కొట్టించినావు, ఏమేమి చేసినావు అంటే మొత్తం చెప్పేసి. చాలా బాగా ఇదే జరిగినది. నన్ను చూసిన లైవ్ అయితే ఇది. అంటుకున్నాం జరిగింది. ఇది రెండో బస్సు ఒక ముప్పై మీటర్ల దాకా తీసుకెళ్ళి ఉంటారు.
First bus.
First bus ఆల్రెడీ గుద్దుకుందంట, ముప్పై మీటర్ల వరకు లాక్కెళ్ళింది.
ఇది మూడు వందల మీటర్ల దాకా పైగా పోయి బస్సు మెరుపులు రావడం జరిగింది. నా పిల్లని నువ్వే చంపినట్లా అని అంటున్నాను.
హ్మ్.
నేను కావాల్సిన ఏం చేయలేదు, జరిగినది ఇది మ్యాటర్. డూమ్కి లైట్ లేదు ముందుగా చెప్ చెప్తే వినుకోలేదు. ఆయన చెప్తే నాకు అలవాటే లేరా అది ఇది, ఆయనదే బండి, అలవాటే లేరా అది ఇది అని.
హ్మ్.
ఆ రోజా అదే ఫస్ట్ టైం కలిసాను. అంతకుముందే వచ్చి కలిసి పోతుంటుంది. నేనేం చేస్తాను, ఒక సైడ్కి ఉన్నా.
మామూలుగా నువ్వేం పని చేస్తావు?
నేను హైదరాబాద్లో జిహెచ్ఎంసీ బొలెరో చెత్త బండి
డ్రైవర్. ఏ దాంట్లో? ఆ! గవర్నమెంటా? కాంట్రాక్ట్.
ప్రైవేట్ కిందనే.
ప్రైవేట్.
మనోడు హైదరాబాద్లో ఇక్కడ బొల్లారం దగ్గర ఏదైతే జవహర్ నగర్కి డంప్ యార్డ్ ఉంది కదా, సో ఆ ఆ డంప్ యార్డ్లలోకి తీసుకెళ్లే ఏదైతే ఆ ట్రక్స్కి మనోడు డ్రైవర్గా వర్క్ చేస్తారట. సో కేవలం ఎర్రిస్వామి చేసిన మిస్టేక్ ఏదైతే ఉందో దానివల్ల ఇవాళ ఎంతమంది బాధపడుతున్నారు. నిజంగా ఎర్రిస్వామిని యాక్చువల్గా వాళ్ళని కాపాడి ఉంటే, ఆ బండి తీసేసి ఉంటే అసలు నిజంగా ఎర్రిస్వామి ప్రపంచానికి తెలియకపోయినా సరే హీరోలా ఉండేవాడు. ఇప్పుడు ప్రపంచానికి తెలిసిపోయింది ఎర్రిస్వామి ఎవరో, ఒక బైకరు సమ్ అలా ఆ రోజు తాగి వెళ్తున్నారు ఏంటని. సో ఇప్పుడు ఈ బైకర్ ఎర్రిస్వామి చేసిన ఒక చిన్న మిస్టేక్, చిన్న మిస్టేక్ ఏం కాదు, చాలా పెద్ద మిస్టేక్. ఆ పెద్ద మిస్టేక్ వల్ల జరిగిన పంతొమ్మిది మంది చావు వల్ల ఇప్పుడు ఎర్రిస్వామి అందరి ముందు విలనయ్యాడు. అవునా కదా? ఎందుకంటే ఒక ఒక మనిషిని మనం రెండు రకాలు గుర్తుపెట్టుంటాం, ఒకటి అక్కడెక్కడో లేకపోతే ఒక డౌన్లో, మధ్యలో అయితే గుర్తుపెట్టుకోలేము. సో ఒక కాలం ఒక అవకాశం ఇచ్చింది ఎర్రిస్వామికి, కానీ దాన్ని ప్రూవ్ చేసుకోలేకపోయాడు ఎర్రిస్వామి. నిజంగా ప్రూవ్ చేసుకొని అంతమంది బతికుంటే కనుక నిజంగా చాలా బాగుండేది. సో ఎర్రిస్వామి గురించి మీరేమనుకుంటున్నారో, ఆయన మాట్లాడిన మాటల గురించి మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.